Akashvani pranthiya vaarthalu చదువుతున్నది కిడాంబి కృష్ణవేణి. ముందుగా ముఖ్యాంశాలు. కృత్రిమ మేధస్సుని వినియోగించడం ద్వారా నేర పరిశోధన ప్రక్రియలో పురోగతిని సాధించవచ్చని సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ డీవై చంద్రచూడ్ అభిప్రాయపడ్డారు. ఐదేళ్ల రాష్ట భవిష్యత్తును నిర్ణయించే ఎన్నికలలో ప్రజలు నిర్ణయాత్మకంగా వ్యవహరించాలని వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి కోరారు. పేదరికం లేని రాష్టంగా ఆంధ్రప్రదేశ్ను మారుస్తామని టీడీపీ అధినేత నారా చంద్రబాబు నాయుడు తెలిపారు. యువత ఓటు హక్కును సద్వినియోగం చేసుకోవాలని Press Information Bureau Andhra Pradesh additional director general Rajendra Chowdary అన్నారు. వార్తల్లోని వివరాలు. ఐదేళ్ల పాలనలో ప్రతి ఇంటికి సంక్షేమ పథకాలను అందించామని వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ అధినేత ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి అన్నారు. మేమంతా సిద్దం బస్సు యాత్రలో భాగంగా అనకాపల్లి జిల్లాలోని చింతపాలెంలో ఈ రోజు జరిగిన బహిరంగ సభలో ఆయన ప్రసంగించారు. పేదలకు మంచి చేసి చూపించామని తెలిపారు. రాష్టంలో ఈసారి జరిగే ఎన్నికలు సమాజంలోని అన్ని వర్గాల ప్రజల ఐదేళ్ల భవిష్యత్తుని నిర్ణయించేవని అభివర్ణించారు. ఈ రోజు ఉదయం అనకాపల్లి జిల్లా గోడిచెర్ల నుంచి ప్రారంభమైన బస్సు యాత్ర నక్కపల్లి, పులవర్తి, యలమంచిలి బైపాస్ మీదుగా అచ్యుతాపురం, నర్సింగపల్లి మీదుగా చింతలపాలెంకు చేరుకుంది. కాగా ఈ రోజు రాత్రికి చిన్నయ్యపాలెంలో జగన్మోహన్ రెడ్డి బస చేయనున్నారు. కృత్రిమ మేధస్సుని వినియోగించడం ద్వారా నేర పరిశోధన ప్రక్రియలో పురోగతిని సాధించవచ్చని సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ డీవై చంద్రచూడ్ అభిప్రాయపడ్డారు. ఢిల్లీలో ఈ రోజు జరిగిన ఒక సదస్సులో ఆయన మాట్లాడుతూ మూడు క్రిమినల్ చట్టాలు భారతీయ న్యాయ సంహిత, భారతీయ నాగ్రిక్ సురక్ష సంహిత, భారతీయ సాక్ష్య అధినియం అమల్లోకి రావడంతో నేర పరిశోధనలో గణనీయమైన మార్పులు జరుగుతాయన్నారు. క్రిమినల్ ట్రయల్స్ లో ట్రాక్ చేయడానికి న్యాయ వ్యవస్థలో కృత్రిమ మేధస్సుని అనుమతిస్తామని పేర్కొన్నారు. తెలుగుదేశం పార్టీ అధినేత నారా చంద్రబాబు నాయుడుకు ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఈ రోజు ఎక్స్ వేదికగా పుట్టినరోజు శుభాకాంక్షలు తెలిపారు. చంద్రబాబు ఒక అనుభవజ్ఞులైన నాయకులని, ఆయన నిత్యం ఆంధ్రప్రదేశ్ సర్వతోముఖాభివృద్దికి పాటుపడుతూ ఉంటారని ప్రధాని కొనియాడారు. ప్రజల సేవలో ఆయన దీర్ఘాయుష్షుతో ఆరోగ్యంగా జీవించాలని ప్రార్థిస్తున్నానని మోదీ తెలిపారు. అలాగే జనసేన అధినేత కె పవన్ కళ్యాణ్ చంద్రబాబుకు పుట్టినరోజు శుభాకాంక్షలు తెలిపారు. ఆయనకు సంపూర్ణ ఆయురారోగ్యాలు, సంతోషాలు అందించాలని భగవంతుణ్ణి ప్రార్థిస్తున్నానని పవన్ కళ్యాణ్ పేర్కొన్నారు. ఇదిలా ఉండగా తన పుట్టినరోజు సందర్భంగా ఈ రోజు ఉమ్మడి నెల్లూరు జిల్లా గూడూరులో చంద్రబాబు మహిళలతో ముఖాముఖి కార్యక్రమాన్ని నిర్వహించారు.
యువత ఓటు హక్కును సద్వినియోగం చేసుకోవాలని Press Information Bureau Andhra Pradesh additional director general Rajendra Chowdary సూచించారు. Central Bureau of Communication, Information and Broadcasting మంత్రిత్వ శాఖ ఆధ్వర్యంలో కాకినాడలోని స్థానిక డిగ్రీ కళాశాలలో ఓటు హక్కు వినియోగంపై అవగాహన కార్యక్రమం ఈ రోజు జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన రాజేంద్ర చౌదరి మాట్లాడుతూ ప్రజాస్వామ్య దేశంలో దేశాభివృద్దికి ఓటు చాలా కీలకమని పేర్కొన్నారు. బాధ్యతాయుతంగా ఓటు వేయాలని, చిత్తశుద్దిగల అభ్యర్థులను ఎన్నుకోవాలని అన్నారు. ప్రస్తుతం జరుగుతున్న ప్రపంచంలోని అతిపెద్ద ప్రజాస్వామ్య కసరత్తులో యువత పాల్గొనాలని ఆయన కోరారు. వేసవి రద్దీని తట్టుకోవడానికి ఈస్ట్ కోస్ట్ రైల్వేలోని వాల్టేర్ డివిజన్ 52 వేసవి ప్రత్యేక రైళ్లను నడుపుతోందని divisional railway commercial manager AK Tripathi ఒక ప్రకటనలో తెలిపారు. వీటితో పాటుగా 12 జతల అదనపు రైళ్లను నడపడానికి సన్నద్దమైనట్లుగా వెల్లడించారు. ఒక నిర్దిష్ట మార్గంలో రైళ్ల అవసరం ఆధారంగా రైళ్ల సంఖ్యను అలాగే ట్రిప్పుల సంఖ్యను పెంచుతామని తెలిపారు. కాగా రైల్వే స్టేషన్లలో తాగునీటి లభ్యత ఉండేలా అన్ని శాఖలు అప్రమత్తంగా ఉండాలని divisional railway manager Saurabh Prasad అధికారులను ఆదేశించారు. కడప లోక్సభ స్థానానికి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా రాష్ట కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలు వైఎస్ షర్మిల ఈ రోజు నామినేషన్ పత్రాలను దాఖలు చేశారు. కడప పార్లమెంట్ నియోజకవర్గ రిటర్నింగ్ అధికారి, జిల్లా ఎన్నికల అధికారి వి విజయరామరాజుకు ఆమె తన నామినేషన్ పత్రాలను సమర్పించారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు వింటున్నారు.
ఖచ్చితమైన సమాచారం, నిష్పాక్షికమైన విశ్లేషణలు, విశ్వసనీయ వార్తా ప్రసారాలకు వేదిక ఆకాశవాణి. దేశ ఆర్థిక, రాజకీయ, సామాజిక, సాంస్కృతిక అంశాలకు సంబంధించిన నిరంతర వార్తా విశేషాల కోసం ఆకాశవాణి సామాజిక మాధ్యమ వేదికలైన news on air YouTube channel ను, newsonair.gov.in website ను, ట్విట్టర్లో ఆల్ ఇండియా రేడియో న్యూస్ ను వీక్షించండి. తెలుగు ప్రాంతీయ వార్తా విశేషాల కోసం ఆకాశవాణి న్యూస్ విజయవాడ మరియు Akashvani news Visakhapatnam YouTube channels ను వీక్షించండి.
ఎన్నికల సంఘం నిబంధన మేరకు గరిష్ట పరిమితికి మించి ఖర్చు చేసే అభ్యర్థులు అనర్హులవుతారని ఏలూరు జిల్లా ఎన్నికల వ్యయ పరిశీలకులు షెరింగ్ జోర్డన్ భూటియా, మేష్రం గౌరవ్ మధుకర్, పి కీర్తి నారాయణలు స్పష్టం చేశారు. స్థానిక జిల్లా కలెక్టర్ కార్యాలయంలో ఎన్నికల వ్యయ పరిశీలకులు ఈ రోజు సమీక్ష నిర్వహించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ ఎన్నికల్లో పోటీ చేసే అభ్యర్థులు నిర్వహించే ర్యాలీలు, బహిరంగ సభలు తదితర అంశాలపై అభ్యర్థులు తెలియజేసిన వ్యయాలను క్షేత్రస్థాయిలో పరిశీలించి నిర్ధారించుకోవాలన్నారు.
సార్వత్రిక ఎన్నికల్లో పోటీ చేసే అభ్యర్థులు పెట్టే ఖర్చుల వివరాలను ఖచ్చితత్వంతో లెక్కించాలని విశాఖ పార్లమెంట్ నియోజకవర్గం వ్యయ పరిశీలకులు రంగరాజన్ ఏఈఓలను ఆదేశించారు. ఈ రోజు జిల్లా కలెక్టర్ కార్యాలయంలో విశాఖ పార్లమెంటు పరిధిలోని 7 అసెంబ్లీ నియోజకవర్గాల వ్యయ పరిశీలకులతో ఆయన సమీక్ష నిర్వహించారు. ఈ సందర్భంగా రంగరాజన్ మాట్లాడుతూ పోటీలో ఉండే అభ్యర్థులు ఖర్చు చేసే ప్రతి పైసా కూడా ఎన్నికల వ్యయంలోకే వస్తుందన్నారు. ఎన్నికల వ్యయం లెక్కింపులో పనిచేసే బృందాల నుంచి ఎప్పటికప్పుడు వివరాలు సేకరించాలని, వాటిని సంబంధిత పట్టికల ద్వారా ఎన్నికల వ్యయ రిజిస్టర్లో నమోదు చేయాలని సూచించారు. పార్వతీపురం మన్యం జిల్లాలో మే 11వ తేదీన జాతీయ లోక్ అదాలత్ కార్యక్రమాన్ని నిర్వహించనున్నట్లుగా రెండవ అదనపు జిల్లా జడ్జి ఎస్ దామోదర్రావు తెలిపారు. ఈ రోజు పార్వతీపురం కోర్టు ప్రాంగణంలో ఆయన విలేకరులతో మాట్లాడుతూ జాతీయ లోక్ అదాలత్ కార్యక్రమంలో కక్షిదారులు పాల్గొని పెండింగ్లో ఉన్న కేసులకు పరిష్కారం చూపవచ్చని పేర్కొన్నారు. ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరారు. ఎన్నికల విధుల్లో అధికారులు నిర్లక్ష్యంగా వ్యవహరిస్తే కఠిన చర్యలు తీసుకుంటామని చిత్తూరు జిల్లా కలెక్టర్ ఎస్ షణ్మోహన్ హెచ్చరించారు. ఈ రోజు జిల్లా కలెక్టరేట్లో నిర్వహించిన సమీక్షా సమావేశంలో ఆయన మాట్లాడుతూ రాజకీయ పార్టీలకు ఇచ్చిన వాహనాలకు అనుమతి కాపీని తప్పనిసరిగా అతికించాలన్నారు. అనుమతులు లేని వాహనాలను వెంటనే సీజ్ చేయాలని ఆదేశించారు. కాగా రాజకీయ పార్టీలు ప్రచార సమయంలో బాణసంచా కాల్చేందుకు ఎలాంటి అనుమతులు లేవని కలెక్టర్ స్పష్టం చేశారు. అల్పపీడన ద్రోణి ప్రభావంతో రాష్టంలో పలు జిల్లాల్లో తేలికపాటి నుండి ఒక మోస్తరు వర్షాలు కురిసే అవకాశముందని అమరావతిలోని భారత వాతావరణ కేంద్రం తెలిపింది. అలాగే ఉరుములతో కూడిన జల్లులు ఒకటి లేదా రెండు చోట్ల కురిసే అవకాశముందని పేర్కొంది. ద్రోణి ప్రస్తుతం దక్షిణ అంతర్గత కర్ణాటక నుండి ఉత్తర తమిళనాడు వరకు సగటు సముద్ర మట్టానికి 0.9 కిలోమీటర్ల ఎత్తులో కొనసాగుతోందని వెల్లడించింది. ఇదిలా ఉండగా ద్రోణి ప్రభావంతో దక్షిణ కోస్తా జిల్లాలో ఈదురుగాలులు గంటకు 30 నుంచి 40 కిలోమీటర్ల వేగంతో వీచే అవకాశం ఉందని వివరించింది. అల్లూరి సీతారామరాజు జిల్లా వ్యాప్తంగా పలు మండలాలలో ఈ రోజు వర్షం కురవడంతో ఒక్కసారిగా వాతావరణం చల్లబడింది. పలుచోట్ల ఓ మోస్తరు వర్షం పడడంతో ప్రజలతో పాటు రైతాంగం ఆనందాన్ని వ్యక్తం చేసింది. గత వారం రోజులుగా ఎండల తీవ్రత పెరగడంతో ఇబ్బందులు పడిన ప్రజలు వర్షం కురియడంతో ఉపశమనాన్ని పొందారు. వైఎస్సార్ జిల్లా ఒంటిమిట్టలోని కోదండరామస్వామి వారి ఆలయంలో జరిగే శ్రీ సీతారాముల కళ్యాణానికి వచ్చే భక్తులకు అందించేందుకు తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామివారి లడ్డూ ప్రసాదాలు పంపిణీ చేయనున్నట్లుగా దేవాదాయ శాఖ అధికారులు తెలిపారు. ఒంటిమిట్ట శ్రీరామనవమి బ్రహ్మోత్సవాలలో భాగంగా ఈ నెల 22వ తేదీ సాయంకాలం 6:30 నుంచి రాత్రి 8:30 మధ్య జరిగే శ్రీ సీతారాముల కళ్యాణంలో పాల్గొనే భక్తులకు ఈ లడ్డూలను ప్రసాదంగా అందజేయనున్నారు.
ఉమ్మడి కర్నూలు జిల్లాలోని ప్రసిద్ద పుణ్యక్షేత్రం శ్రీశైల మహాక్షేత్రంలో ఈ నెల 26న శ్రీ భ్రమరాంబాదేవి అమ్మవారికి కుంభోత్సవం నిర్వహిస్తున్నట్లు ఆలయ కార్యనిర్వహణాధికారి డి పెద్దిరెడ్డి తెలిపారు. గుమ్మడికాయలు, కొబ్బరికాయలు, నిమ్మకాయలు అన్నరాశి సమర్పించేందుకు ఈ వార్షిక కుంభోత్సవం నిర్వహిస్తారని వివరించారు. ప్రాంతీయ వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి. కృత్రిమ మేధస్సుని వినియోగించడం ద్వారా నేర పరిశోధన ప్రక్రియలో పురోగతిని సాధించవచ్చని సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ డివై చంద్రచూడ్ అభిప్రాయపడ్డారు. 5 ఏళ్ల రాష్ట భవిష్యత్తును నిర్ణయించే ఎన్నికలలో ప్రజలు నిర్ణయాత్మకంగా వ్యవహరించాలని వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి కోరారు. పేదరికం లేని రాష్టంగా ఆంధ్రప్రదేశ్ను మారుస్తామని టీడీపీ అధినేత నారా చంద్రబాబు నాయుడు తెలిపారు. యువత ఓటు హక్కును సద్వినియోగం చేసుకోవాలని Press Information Bureau Andhra Pradesh additional director general Rajendra Chowdary అన్నారు. ఆకాశవాణి pranthiya vaarthalu ఇంతటితో సమాప్తం.